నిమ్మ వాగు సమీపంలో కొణిజల్ మండలం అంజనాపురం గ్రామ ప్రాంతంలో ఒక DCM వ్యాన్తో సహా డ్రైవర్ వరద ప్రవాహంలో కొట్టుకుని పోయాడు. వాహనం అడవిలో నుంచి ప్రవహించిన నీటిలో రావడంతో డ్రైవర్ ఇంకా కనపడలేదని అధికారులు గుర్తించారు. వాంటేజ్లో వ్యాన్ నంబర్, డ్రైవర్ పేరు, వాహనంలో ఎవరైనా ఇతరులు ఉన్నారా అనే ప్రశ్నలైతే తలెత్తాయి. ప్రభుత్వం, పోలీసులు స్థలానికి చేరి పరిశీలిస్తున్నారు. నష్టపోయిన వాహనం స్వాధీనం చేసుకోవడానికి చర్యలు చేపట్టబడ్డాయని తెలిపారు. ఇంకా పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉందని అధికారులు పేర్కొన్నారు.
బాబాయ్, ఆగు ఆగన్నా కూడా అసలు ఆగుతుండా? రావట్లే అసలు. అన్నా, బండి ఆపి ఇట్లా రా అన్నా. క్లోజ్.
డోర్ తీసుకుంటావురా?
అయిపోయాడు.
దూకమను, దూకమను.
అయిపోయాడు కదా, దూకనా.
అది లాక్ అయిపోయింది నా వాటర్లో అయితే. దూకలే.